చూసే ప్రాపర్టీ 2 ఎకర్స్ అండి. ఓన్లీ 18 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం అని జరుగుతుంది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్టండి. చిటగుప్ప తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఫారం నంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. చాలా మంచి బిట్టండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే అండి.